Welcome to Hit T V. ఈ రోజు మనతో ఫైనాన్షియల్ అడ్వైజర్ వెల్తీ చక్రధర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన దగ్గర ఒక ప్రాపర్టీ ఉంది, ఒక ల్యాండ్ ఉంది, ఏదన్నా రియల్ ఎస్టేట్లో మనకు ఒక ఆస్తి ఉంది అంటే మనము ఒక- ఒకసారి దాన్ని అమ్మన అమ్మ అమ్మ అమ్మాయిని అనుకోండి. అమ్మిన తర్వాత కొంత డబ్బు అనేది మనకు వైట్లో వస్తుంది, అంటే డైరెక్ట్ అకౌంట్లోకి వస్తుంది. కొంత డబ్బు అనేది క్యాష్లో ఇస్తారు. సో ఇప్పుడు క్యాష్లో ఇచ్చిన డబ్బు మనం ఎలా దాన్ని వైట్లో మార్చుకోవాలి?
ఇది యాక్చువల్‌గా ఎస్పెషల్లీ ప్రాబ్లమ్ అనేది మన రియల్ ఎస్టేట్‌లో వస్తుందండి.
అవును,
ఎందుకంటే బుక్ వాల్యూ వేరుంటుంది. మార్కెట్ ప్రైస్ వేరుగా ఉంటుంది.
కరెక్ట్.
బుక్ ప్రైస్ అంటే ఏంటంటే as per the government norms ఇంత ఈ ప్రాపర్టీకి వాళ్ళ టాక్స్ వేయాలి కాబట్టి, రిజిస్ట్రేషన్ చార్జెస్ పెట్టాలి కాబట్టి పెడతారు. సో, అదొక రేట్ ఉంటుంది. కానీ బయట మార్కెట్‌లో అయితే వేరే రేట్ ఉంటుంది. సో, ఈ గ్యాప్‌ని వాళ్ళు క్యాష్‌గా ఇవ్వచ్చు, వైట్‌గా ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర క్యాష్ ఉంటే మాత్రం క్యాష్ రొటేట్ అవుతుంటుందండి.
హ్మ్.
సో, అట్లాంటి క్యాష్ వచ్చినప్పుడు మళ్ళీ మనం రియల్ ఎస్టేట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి అంటారు. కానీ మళ్ళీ రియల్ ఎస్టేట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే మళ్ళీ ఒక లాంగ్ టైమ్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
అవును.
సో, ఇట్లాంటి వాళ్ళు మా దగ్గర చాలా మంది వస్తుంటారండి మా క్లయింట్స్. ఎందుకంటే అలా ఉన్న క్యాష్‌ని మనం పీఎంఎస్‌లో కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్‌లో కానీ ఇన్వెస్ట్‌మెంట్ చేయలేం. ఈవెన్ బ్యాంక్‌లో కూడా ఎఫ్‌డి వేయలేం. సో, మేము ఇచ్చే సలహా ఏంటంటే మన దగ్గర చాలా వరకు ఫ్లాట్స్ ఉంటాయండి. అపార్ట్మెంట్స్ ఉంటాయి. కన్‌స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్స్ ఉంటాయి. అవి సింగిల్ బెడ్‌రూమ్ కావచ్చు, డబుల్ బెడ్‌రూమ్ కావచ్చు, త్రిబుల్ బెడ్‌రూమ్ కావచ్చు. వాటికి ఏరియాని బట్టి ప్రైస్ ఉంటుంది. సో, మనం కనుక బిల్డర్‌కి కనుక క్యాష్ ఇచ్చేస్తే మనకి అగ్రీమెంట్ చేస్తారు. అంటే బలానా ఫ్లాట్ టూ జీరో టూ మీ ఫ్లాట్ అని చెప్పి అగ్రీమెంట్ చేస్తారు.
హ్మ్.
కానీ మీకు రిజిస్ట్రేషన్ చేయరు.
హ్మ్.
అగ్రీమెంటే చేస్తారు.
హ్మ్.
తర్వాత అది ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన ఫ్లాట్ కాబట్టి ఫినిషింగ్ అంతా అయిపోయింది. జస్ట్ ఓన్లీ పెయింటింగ్సే ఉంటాయి. ఓన్లీ ఫిట్టింగ్స్ ఉంటాయి.
చిన్న చిన్న పనులు ఉంటాయి.
చిన్న చిన్న పనులు ఉంటాయి.
హ్మ్.
ఒక సిక్స్ మంత్స్‌లో ఆర్ ఫోర్ మంత్స్‌లో హ్యాండ్ ఓవర్ స్టేజ్‌కి వచ్చేసింది.
హ్మ్.
ఆల్రెడీ కొన్ని ఫ్లాట్స్ కూడా బుక్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
ఇంకా రిమైనింగ్ త్రీ ఫోర్ ఫ్లాట్సే ఉంటాయి అట్లాంటప్పుడు. సో, అట్లాంటి ఫ్లాట్స్‌లో కనుక మనం వెళ్తే ఆ టైంలో కనుక బిల్డర్‌ని కలిస్తే మన క్యాష్ మొత్తం ఇచ్చేస్తే సో అండ్ సో ఫ్లాట్ మీద రాసేస్తారు. రాసిన తర్వాత అక్కడి నుంచి కూడా మనకి ఎవరైతే బయర్ వస్తారో, అల్టిమేట్‌గా ఎవరైతే కొనుక్కుందాం ఆ ఇంట్లో ఉందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు బ్యాంక్ లోన్‌కి వెళ్తారు. టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ట్వంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్‌కి వెళ్తారు.
అవును. హ్మ్.
అప్పుడు అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి మీరు ఓనర్, ఆ ఫ్లాట్ ఓనర్ మీరు.
అవును.
కానీ రిజిస్ట్రేషన్ కాలేదు, బిల్డర్ని నేను, కొనుక్కుంటే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. మన ముగ్గురు మధ్య tri party agreement అంటారు దాన్ని. సో tri party agreement చేసి రిజిస్ట్రేషన్ చేస్తాం.
హ్మ్.
సో అయితే ఇప్పుడు బిల్డర్కి మీకు ఎందుకు ఇచ్చాడు ఆ ఫ్లాట్ అనేది క్వశ్చన్ వస్తుంది.
హ్మ్.
మనం అప్పుడైనా చెప్తారు, మేము అప్పట్లో లోన్ తీసుకున్నాం మీ దగ్గర కాబట్టి లోన్ ఇవ్వలేకపోతున్నాడు, అందుకనంగా మేము మీకు ఫ్లాట్ ఇచ్చేసామని చెప్పి చెప్తారు.
ఏదో ఒక రీజన్. ఆ!
అలా కొంచెం చేయొచ్చు.
హ్మ్.
సో ఇట్లా చూస్తే మనకి మియాపూర్, బాచుపల్లి సైడు, లేకపోతే మనకి Patancheru side even forty five lakhs flats దొరుకుతున్నాయి, ఫిఫ్టీ ల్యాక్స్లో ఫ్లాట్ దొరుకుతున్నాయి. ఇప్పుడు చూడండి, మనం ఈస్ట్ సైడ్ అనుకున్నాం, ఎలాగైతే మనకి ఇటు పక్క పోచారం వైపు ఉందో, అలాగే మీకు ఇక్కడ చూస్తే నా నారపల్లి కావచ్చు, ఇట్లాంటి అన్ని చోట్ల కూడా మనకి హైరైజ్ అపార్ట్మెంట్స్ కూడా మనకి ఇవాళ ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ దొరుకుతున్నాయి.
హ్మ్.
సో ఇట్లాంటి ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ ఉన్న అమౌంట్స్, చిన్న చిన్న అమౌంట్స్ని మనం ఇట్లా ఫ్లాట్స్ రూపంలోకి మార్చి వాటి ద్వారా వైట్ చేసి ఆ వైట్ని మళ్ళీ మనం మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, పిఎంఎస్లో కావచ్చు, అలానే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇది ఒక మంచి ఆప్షన్ అండి. tri party agreement అంటారు దీన్ని. ఇలా కనుక చేసుకుంటే మాత్రం ఏ గొడవ ఉండదు. మనకి పూర్తిగా మళ్ళీ మళ్ళీ మనం ల్యాండ్ కొని మళ్ళీ దాన్ని అమ్మితే మళ్ళీ క్యాష్ వచ్చి మళ్ళీ క్యాష్ వచ్చి కాకుండా ఫుల్ స్టాప్ పెట్టాలి. మనం కామాలు పెట్టుకుంటూ పోతాం.
అవును.
సో ఎన్ని కామాలు పెడతాం?
హ్మ్.
ఎప్పుడో ఫుల్ స్టాప్ పెట్టాలి కదా!
కరెక్ట్. హ్మ్.
సో ఇట్లాంటి ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొని ఒక ఫుల్ స్టాప్ పెట్టేస్తే మన నెక్స్ట్ జనరేషన్ చూడండి, ఇప్పుడు అందరూ కూడా యూఎస్లో ఉంటున్నారు పిల్లలు, ఫారెన్లో యూకేలో ఉంటున్నారు. వాళ్ళు వచ్చి చూసుకోలేని పరిస్థితిలో ఉంది ఈ ల్యాండ్స్ అన్ని.
హ్మ్.
సో కాబట్టి ఇవన్నీ కన్వర్ట్ చేసేసి ఒక పిఎంఎస్ కావచ్చు, లేకపోతే ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైనా కావచ్చు, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, రేపు పొద్దున్న వాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది.
కరెక్ట్.
సో కాబట్టి ఏంటంటే ఇట్లాంటి క్యాషెస్లో ఉన్నప్పుడు మేము రికమెండ్ చేసేది స్ట్రాంగ్గా రికమెండ్ చేసేది అది కూడా ఏంటంటే చూడండి, స్టార్టింగ్లో ఉన్న కాకుండా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిన పైన ఫ్లాట్స్ అయితే కనుక మనకి రిస్క్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి, జస్ట్ ఫినిషింగ్ వర్కే ఉంది కాబట్టి ఎక్కువ డిలే జరగదు.
అవును. హ్మ్.
మనం దాని ద్వారా మనం కనుక మంచి బుక్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
సో ఇదొక మంచి ఆప్షన్ అండి. ఇంకొన్ని కొన్ని కార్పొరేటివ్ సొసైటీ బ్యాంక్స్ ఉంటాయి, వాళ్ళు క్యాష్ తీసుకుంటారండి. అలాగే మీకు ఎప్పుడైనా కావాలంటే మళ్ళీ తిరిగి క్యాష్ ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనకి క్యాష్ వచ్చింది, మన ఇంట్లో క్యాష్ ఉంటే మనం పెళ్ళికి వెళ్ళలేం, ఊరు వెళ్ళలేం, ఫంక్షన్కి వెళ్ళలేం, ఇంట్లో కాపలా వేస్తూ కూర్చోవాలి.
<chuckles> అవును.
సో అట్లా మన ఇంట్లో ఉన్న దానికి ఇంట్రెస్ట్ కూడా రాదు, వడ్డీ కూడా రాదు.
హ్మ్.
అలా అని తెలిసిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు తిరిగి ఇస్తారు లేదు, ఆ నమ్మకం లేదు. So అట్లాంటి వాళ్ళకంటే కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్స్ ఉంటాయండి, కొన్ని సంబంధించిన బ్యాంక్స్.
correct.
వాళ్ళు ఎంతైనా అన్లిమిటెడ్ క్యాష్ డిపాజిట్ చేయొచ్చు, అన్లిమిటెడ్ క్యాష్ తీసుకోవచ్చు. సో ఇది ఒక ఆప్షన్ కూడా ఉందండి. సో ఈ టూ ఆప్షన్స్లో కనుక ఏదైతే వాళ్ళకి అందుబాటులో ఉందో, వెసులుబాటులో ఉందో దాన్ని కనుక వాళ్ళు తీసుకొని అలా కనుక కన్వర్ట్ చేసుకుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
చాలా బాగా చెప్పారండి. సో, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆహ్, ప్రస్తుతానికి క్యాష్ చేతిలో పెట్టుకొని టెన్షన్‌గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి సొల్యూషన్ అనుకోవచ్చు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.